హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మనకి వాచ్ అవర్స్లో లాంగ్ వీడియోస్కి వచ్చిన watch hours కలుస్తాయా, షార్ట్ వీడియోస్కి వచ్చిన watch hours కలుస్తాయా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. మీకు ఆల్రెడీ watch hours గురించి ఐడియా ఉండే ఉంటుంది. నేను నా లాస్ట్ వీడియోస్లో కొన్నిట్లో చెప్పాను, watch hours అంటే ఏంటి, ఎలా కౌంట్ చేస్తారు అనే దాని గురించి చెప్పాను. ఎవరైనా చూడకపోతే, తెలియకపోతే వెళ్ళి చూడండి. watch hours అంటే ఏంటి, ఎలా కౌంట్ చేస్తారు అనే దాని గురించి వీడియోస్ చేసి పెట్టానండి. అయితే ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్దాము. ఇప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్కి కౌంట్ అవుతుందా, షార్ట్ వీడియోస్కి కౌంట్ అవుతుందా అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాము. షార్ట్ వీడియోస్ వచ్చేసి, షార్ట్ వీడియోస్కి ఏంటంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి, షార్ట్స్ వైరల్ అయితే ఎక్కువగా వ్యూస్ వస్తాయి కాబట్టి దానివల్ల లాంగ్ వీడియోస్ ఓపెన్ చేస్తారు అనే ఉద్దేశంతో మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తాము. షార్ట్స్కి వచ్చిన watch hours అయితే కలవవండి, మనకి ఇందులో యాడ్ అవ్వవు. ఓన్లీ వ్యూస్ పరంగా ఇంకా మన ఛానల్ ఓపెన్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి సబ్స్క్రైబర్స్ కోసం మనం షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాం. ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే watch hours అనేవి యాడ్ అవుతాయి. యూట్యూబ్ అనేది ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే కన్సిడర్ చేస్తుందండి watch hours, short వీడియోస్కి కన్సిడర్ చేయదు. ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే watch hours యాడ్ అవుతాయి, షార్ట్స్కి అస్సలు యాడ్ అవ్వవు. అర్థమైంది అనుకుంటాను. లాంగ్ వీడియోస్కి మాత్రమే watch hours అనేవి యాడ్ అవుతాయి, షార్ట్ వీడియోస్కి యాడ్ అవ్వవండి. ఓన్లీ మనకు వ్యూస్ కోసము, లేదు అంటే మన షార్ట్స్ వైరల్ అవ్వాలి అని, సబ్స్క్రైబర్స్ రావాలని, మన ఛానల్ ఓపెన్ చేసి లాంగ్ వీడియోస్ కూడా చూస్తారు అనే ఉద్దేశంతో షార్ట్స్ అప్లోడ్ చేస్తాం. అంతే తప్పితే షార్ట్స్కి watch hours యాడ్ అవ్వవు, ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే యాడ్ అవుతాయి. మనకి యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేయగానే ఫస్ట్ వచ్చే watch hours అని ఉంటాయి కదా, అందులో లాంగ్ వీడియోస్ ఇంకా షార్ట్ వీడియోస్ కలిసే ఉంటాయండి watch hours. కాబట్టి అది ఎప్పుడు మనం కన్సిడర్ చేసుకోవద్దండి, అంటే ఇదే కరెక్ట్ అని అనుకోవద్దు. ఓన్లీ మనకి ఎర్న్ ఆప్షన్లో వచ్చిన వాచ్ అవర్సే కరెక్ట్ అన్నమాట. అది ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే అక్కడ చూపిస్తుంది, అదే మనం కరెక్ట్ అండి. ఇందులో వచ్చేది తప్పు. మనకి ఇక్కడ వాచ్ టైం అనేది హోమ్ పేజ్లో ఓపెన్ చేయగానే వస్తుంది కదా, అది తప్పండి. ఎర్న్ ఆప్షన్లో వచ్చిందే కరెక్ట్. అర్థమైంది అనుకుంటున్నానండి. లాంగ్ వీడియోస్కి మాత్రమే watch hours అనేవి యాడ్ అవుతాయి, షార్ట్ వీడియోస్కి యాడ్ అవ్వవు. ఓకే అండి, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా థ్రెడ్ బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకున్నా, రా మెటీరియల్ కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి నెంబర్, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you అండి, thanks for watching.